Hello everyone, welcome to my channel. Today's recipe ఆలూ వెల్లుల్లి కారం ఫ్రై. ముందుగా నేనైతే ఒక 7 కొద్దిగా మీడియం సైజ్ ఆలూని తీసుకుని చెక్కు తీసి ఇలా పక్కన పెట్టుకున్నాను. వీటినైతే ముందుగా క్యూబ్స్గా కట్ చేసుకుందాం. ఇలా సన్నగా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా తగినంత ఆయిల్ అయితే పోసుకుని ఆవాలు ఉద్దిపప్పు అయితే వేసుకుందాం. ఆవాలు ఉద్దిపప్పు అయితే చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకుందామండి. తగినంత పసుపు అయితే యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకుందాం. బాగా అంతా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత అయితే పెట్టి ఆలు బాగా మగ్గేంత వరకు పక్కన పెట్టుకుందాం. మనమైతే వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. రెండు చిన్ని వెల్లుల్లిపాయలు తీసుకుని ఇలా పెట్టుకోండి. ఇందులోనే మన ఫ్రైకి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకుందాం. అలాగే సరిపడా జీలకర్రను కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మన వెల్లుల్లి కారం అయితే రెడీ అవుతుందండి. మన వెల్లుల్లి కారం అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం మగ్గుతున్నాయి కదా ఆలు, అందులో అయితే వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకుందాం. ఆలు అయితే బాగా మగ్గుతుంది. ఇప్పుడైతే వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసేసుకుందాం. వెల్లుల్లి కారం వేసాం కదా, బాగా మిక్స్ చేసుకుందాం. మంట హై ఫ్లేమ్లో పెట్టి అంతా బాగా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకుందామండి. బాగా మిక్స్ చేసుకుని మరి కొద్దిసేపు అయితే బాగా మగ్గేంత వరకు, అలాగే మనం వెల్లుల్లి కారం వేసుకున్నాం కదా, అదైతే పూర్తిగా పచ్చివాసన పోయి ఆలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆలునైతే మగ్గించుకుందాం మూత పెట్టి.
మన వెల్లుల్లి కారం, ఆలు వెల్లుల్లి కారం అయితే బాగా రెడీ అయిందండి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది ఆలు. చూసారు కదా, ఇంతేనండి. మంచి అరోమా వస్తుంది. మీరు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.